హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు మా home tour ఎలా ఉందో మీకు చూపించేస్తున్నాను. కమాన్, లివింగ్ రూమ్కి అయితే వచ్చేద్దామండి. ఫస్ట్ అయితే లివింగ్ రూము, ఇదిగోండి లివింగ్ రూము. సోఫా ఎంట్రన్స్ మాకు రాగానే కృష్ణుడి బొమ్మ అండి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా మా కృష్ణుడు. మా కృష్ణుడు ఎలా ఉన్నాడో కమెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి టీవీ కబోర్డ్ అండి. చాలా తక్కువ ప్లేస్లో సింపుల్గా అయితే డెకరేట్ చేసుకున్నాము. ఇలాగా ఇలా ఇలా కబోర్డ్ అయితే ఉంది, టీవీ కబోర్డు. ఇంకా నెక్స్ట్ సీలింగ్లు పుట్టీలు అయితే ఈ మధ్య మా యశ్విన్ బర్త్డేకి అయితే చేయించుకున్నాము. లాస్ట్ ఇయర్ చేయించుకున్నామండి, వన్ ఇయర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఒక నిమిషం, ఇక ఇక్కడ పూజ రూమ్ అండి, మార్నింగ్ పూజ అయింది. ఇంకా నెక్స్ట్ ఆర్చ్ అండి, ఇలాగది ఆర్చ్ ఓకే అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, డోరు. ఈ బెడ్రూమ్లో ఇలాగ రాయల్ ప్లే అయితే జస్ట్ నార్మల్గా రాయల్ ప్లే వేయించుకున్నాము. మీ లోపలికి వచ్చింది, ఇలా వేయించుకున్నామండి రాయల్ ప్లే. ఇది వచ్చేసి బెడ్ మాది, మా పెళ్ళికి మా డాడీ వాళ్ళు పెట్టారండి ఇది. నెక్స్ట్ ఏసీ ఈ మధ్య తీసుకున్నాము, ఆల్టర్స్ తీసుకున్నామండి. ఇంకా బెడ్రూమ్ చాలా చిన్నదే అయినా సింపుల్గా అలాగా. అది వచ్చేసి బాత్రూమ్ అండి. వీడైతే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ బొమ్మలే చూస్తుంది. యశితల్లి హాయ్ చెప్పు ఒకసారి, లేవు పైకి లేవు, హాయ్ చెప్పు, గుడ్ నైట్. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ఇంకో చిన్న బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఫిష్ వాటర్ అయితే ఎప్పుడు మా అచ్చలో ఉండదు, మా ఆయన గారి పని అయితే అది. నెక్స్ట్ ఇదేమొచ్చి మా మ్యారేజ్ డే చేయించుకున్నామండి, చిన్న ఫోటో ఇది మా మ్యారేజ్ డేకి. నెక్స్ట్ మనం అయితే కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్ అంతా కూడా ఇలానే జస్ట్ నార్మల్గా ఇక్కడ సామాన్ స్టాండ్, ప్యూరీ వాటర్, నెక్స్ట్ ఇక్కడ స్టవ్. కిచెన్ అయితే మొన్న ఇప్పుడు ప్రెసెంట్ అయితే శ్రావణ మాసం కదండి, జస్ట్ క్యాజువల్గానే సింపుల్గా అయితే కొంచెం పేపర్స్ అవి చేంజ్ చేశాను. యశ్విన్తో నాకు అసలు అవ్వలేదు వర్క్, అయినా క్యాజువల్గా కొంచెం కొంచెం అలా చేసేసుకు. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. కిచెన్లో తక్కువ తక్కువ స్పేసే ఉంది, అయినా తక్కువలో అలా అడ్జస్ట్ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకో చిన్న బెడ్రూమ్ అయితే ఉందండి లోపలికి ఇలాగా, అంటే స్టోర్ రూమ్ అనే కాదు కానీ చిన్న బెడ్రూమ్ మా మామయ్య గారి కోసం ఇది. ఇక్కడ ఇంకా బట్టలు కబోర్డ్ అయితే చేయించలేదండి. ఇక్కడ మమ్మీ వాళ్ళు పెట్టిన సారీ అంతా ఇది. నెక్స్ట్ బీరువా, లోపల బట్టలు ఉంటాయి, మిషన్. ఇంక ఇవి తీయకండి ఇది. నెక్స్ట్ ఇవన్నీ సారీ ఇలా రండి ఒకసారి పైనుంచి తీసే, మంచం లేకుండా అంతే.
అలా చెప్పు.
ఇక్కడ మా అత్తయ్య గారండి, ఈవిడ మా అత్తయ్య గారు చనిపోయారు. మా హస్బెండ్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారంట. ఇక్కడ నెక్స్ట్ ఏమో మా పెద్ద మామయ్య గారు, మా అత్తయ్య వాళ్ళ బావగారు అనమాట, వాళ్ళ అక్క. మా మ్యారేజ్ అయినాకే చనిపోయారు ఇతనైతే. చాలా బాధగా ఉండేదండి అప్పుడైతే, ఎందుకంటే మ్యారేజ్ అయిన త్రీ మంత్స్కే చనిపోయారు ఇతను. ఇదండి మా home tour house. ఒకసారి ఇదండి మా home tour. ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. సింపుల్గా ఉన్నంతలోనే మేమైతే ఇలా చేసుకున్నాము కటింగ్స్. నెక్స్ట్ ఇదండి మా home tour.
ఉమ్.
ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండి. ఇది నైట్ టైము పూజా రూమ్ ఓపెన్ చేయకూడదు కదా, సో అందువల్ల నైట్ షూట్ వల్ల ఓపెన్ చేయలేకపోయాను. ఇది మరుసటి మార్నింగ్ వ్లాగ్ అండి. ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి గాయస్. మామూలుగా నేను శ్రావణ మాసం కదా, డైలీగా ఇలా నిత్య దీపం అయితే పెట్టుకుంటున్నాను అమ్మవారికి. సింపుల్గానే చేసుకుంటున్నానండి, ఎక్కువ ఏమి చేయకుండా జస్ట్ అమ్మవారికి డైలీగా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను ఇలా ఈ విధంగా. ఇంకా ఇదంతా అయితే వచ్చేసి ఇదంతా అవుటర్ అండి, మా హౌస్కి అవుటరు అండ్ స్టార్టింగ్ ప్లేసు. గులాబీ చెట్టు వేసానని చెప్పాను కదా, గులాబీ పువ్వులు కూడా వచ్చేసాయి. ఇవైతే అందానికి క్రోటన్ లాగా. నెక్స్ట్ తులసమ్మ, మా husband Access one twenty five. ఇలా చుట్టుపక్కల చెట్లు ఉంటాయి. ఫ్రంట్ ప్లేస్ ఎక్కువ లేదండి మాకు, చాలా తక్కువ స్పేస్ ఉంది. ఇంకా తులసమ్మకైతే మార్నింగ్ ఇలాగా దీపం అయితే పెట్టట్లేదు కానీ అగరబత్తి అయితే వెలిగించేసుకున్నాను. సో ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఇక మా కృష్ణుడు చూసారు కదండి, ఇక్కడ వాషింగ్ మిషన్. ఇంకా పైకి ఇదంతా మాడ పైకి అండి, టెర్రస్ పైకి. ఈ చెట్టు ఉండడం వల్ల మెట్లన్నీ పాడైపోయాయి మాకు. చెట్టు వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంది మాకు. నేను ఇప్పుడు మాడపై టెర్రస్ పైకి అయితే వచ్చేస్తున్నాను. ఇది వేరే వాళ్ళ ఇల్లు. చాలామంది అడుగుతున్నారు కదా లైవ్ లొకేషన్స్లో ఏ మేడం బ్యాక్ సైడ్ లొకేషన్ చాలా బాగుంది అని చెప్పేసి. ఇదిగో నేను ఈ ప్లేస్లో నించొనే మాట్లాడతాను. చెట్టు అంతా మా మాడపైకే వచ్చేసింది. సో అందువల్ల ఏంటంటే గ్రీనరీగా అయితే ఉంది కానీ మాకైతే కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లో వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ అయితే చేసేయండి. Thanks for watching. Thank you all. My home tour ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి గాయస్. Thank you.